Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు రసవత్తరంగా సాగాయి. అయితే ఇదే రసవత్తరంగా కొనసాగడంతో ఎవరికి వారే గెలుపుపై ధీమాగా ఉన్నారు. అయితే ysr comgress party నేతలు అయితే ఖచ్చితంగా మేమే గెలుస్తున్నామని చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా గతంలో వచ్చిన 151 సీట్ల కంటే ఈసారి ఇంకా ఎక్కువ వస్తాయి, ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదైతే అని జగన్మోహన్ రెడ్డి గారు ధీమా వ్యక్తం చేశారు. మరి ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా ysrcp ముఖ్య నేతలందరూ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. మరి విశాఖపట్నంలో ఎన్నో తేదీ ఏ రోజున ప్రమాణ స్వీకారం చేయడం కూడా ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు మనకు తెలుస్తుంది. అదేంటంటే సీఎం ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై వైసీపీ నేతలు చర్చలు మొదలుపెట్టారు. తాజాగా పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ విశాఖపట్నంలో జూన్ 9వ తేదీన ఉదయం 9:30 ఏపీ సీఎంగా రెండోసారి జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, అంటే ఈ మాటలు మాట్లాడారు. మరి ఇదే సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు ఏందో ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం.
మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన మాట ప్రకారం విశాఖలోని 9వ తారీఖు మార్నింగ్ 9:30 ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా విశాఖలో జరుగుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసే కార్యక్రమాలు కూడా మా పార్టీ నాయకులతో చర్చించే కార్యక్రమంలో.
ఇక చూడండి, మనం ఖచ్చితంగా ysr comgress party ముఖ్య నేతలందరూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. జూన్ 9వ తేదీ 9:38 ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఏపీ ముఖ్యమంత్రిగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అంటూ ysrcp ఎంపీ వైవి సుబ్బారెడ్డి చెప్పారు. మరి ఈయన ఒక్కడే చెప్పారంటే ఈయనతో పాటు ఇప్పటికే బొత్స సత్యనారాయణ గారు చెప్పారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చెప్పారు. అంటే వైసీపీలోని జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ముఖ్య నేతలు వీళ్ళందరూ ఉన్నారు. మరి ఇట్లాంటి వ్యక్తులందరూ ఖచ్చితంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఫలితాలు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇంకా ఓట్ల లెక్కింపు అయితే జరగలేదు, కానీ ఓట్ల లెక్కింపు జరగనే వీళ్ళు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ముహూర్తం కూడా జూన్ 9వ తేదీన ఉదయం 9:38 ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు, నేను కనుక గెలిస్తే కనుక విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తా, పరిపాలన రాజధానికి విశాఖపట్నాన్ని కొనసాగిస్తాను, నేను మూడు రాజధానులకు కట్టుబడి ఉంటానని చెప్పేసి కుండ బద్దలు కూడా చెప్పారు. మరి ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవబోతున్నాం, గతంలో వచ్చిన 151 సీట్ల కంటే ఇంకా ఎక్కువ అసెంబ్లీ సీట్లు వస్తాయి, గతంలో వచ్చిన 22 ఎంపీ స్థానాల కంటే ఇంకా ఎక్కువ ఎంపీ స్థానాలు కూడా వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్పారు. ఇదే నేపథ్యంలో ysrcp నాయకులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పారు. అయితే వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పటికే ఒక స్టెప్ ముందుకేసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే తేదీని కూడా వెల్లడించారు. అయితే వీళ్ళందరూ ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి, ఎలా ఏ టైంలో చేయాలనేది కూడా తేదీ ఫిక్స్ అయిపోయింది. విశాఖపట్నంలో అయితే ఫిక్స్ అయిపోయింది. మరి విశాఖపట్నంలోనే ఏ ప్రాంతంలో అంటే ఏ గ్రౌండ్లో ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని పెట్టుకుంటే బాగుంటుందని ముఖ్య నేతలందరూ కూర్చొని చర్చలు జరుపుతున్నట్లు మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారానికి సిద్ధమవడాన్ని మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.